Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా టేకులపల్లి మండలం బేతంపూడి పీఏసీఎస్ డైరెక్టర్ లక్కినేని సురేందర్రావు అరెస్టులో ఎలాంటి రాజకీయ కక్ష సాధింపు చర్యలు లేవని, రైతులకు నకిలీ విత్తనాలు పంపిణీ చేయడమే కాకుండా నష్టపరిహారం రైతులకు చెల్లించలేదని, రైతులు ఆయనను కలవడానికి ప్రయత్నించినా కలవలేదని, దీంతో రైతులు పోలీసులను ఆశ్రయించారని, పోలీసులు మరియు వ్యవసాయ అధికారులు పంటను పరీక్షించి నిర్దేశించినాకనే కేసు నమోదు చేసి రిమాండ్కు పంపించారని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు రేగా కాంతారావు, హరిప్రియ నాయక్ ప్రెస్ మీట్లో అక్రమ అరెస్ట్ అనడం సరైంది కాదని టేకులపల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు దేవానాయక్ టేకులపల్లిలోని కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన అన్నారు. పంట నష్టపోయిన రైతులు మాట్లాడుతూ తమ పంటకు జరిగిన నష్టపరిహారాన్ని తమకు చెల్లిస్తే కేసు వాపస్ తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు కోరం సురేందర్, బుర్రా ధర్మయ్య గౌడ్, రెడ్యా నాయక్, రజని, పోషాలు, శివ, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
సరైన పంట పండక, పంట దిగుబడి రాక, అట్లాంటి పరిస్థితుల్లో ఒక పెద్ద మనిషి తానే అన్ని బాధ్యతలు తీసుకొని ఒక కంపెనీకి డీలర్షిప్ అని చెప్పి అంటూ అమాయక గిరిజనులు మోసం చేసి వాళ్ళని కల్తీ విత్తనాలు ఇచ్చేసి రైతులను ఇంత దగ చేశారు. ఆ విషయమై అగ్రికల్చర్ ఏవో గారు, పోలీస్ వారు, అందులో మీడియా మిత్రులు మీరు మీరు కూడా అందరూ వెళ్ళేసి అక్కడ పర్యవే పర్యవేక్షణ చేశారు. అది అక్కడ నిజ నిజ నిజాలు తేలిన తర్వాతనే అతని మీద కేసు అవ్వడం జరిగింది. అది డిపార్ట్మెంటల్గా వాళ్ళు ఏం చేయాలనేది అక్కడ ఉన్న రైతులు వాళ్ళు వాళ్ళు చేశారు. కానీ నిన్న మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు జిల్లా అధ్యక్షుడు టీఆర్ఎస్ అక్రమ కేసులు పెట్టి అని చెప్పారు. అసలు రేగా కాంతారావు ఎమ్మెల్యే అనే పదం ఇవాళ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష. అదేవిధంగా ఇక్కడ హరిప్రియ ఆలియాస్ రాంబాయ్ అత ఆమె కూడా ఎమ్మెల్యే అనే పదం కనుక ఉందంటే మాజీ కానీ తాజా కానీ ఏదైనా రాయాలంటే మీరు అది కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష. అందులో గెలిచి ఇవాళ రకరకాలుగా పెడతాను. ఇక కేసు పాలైన వ్యక్తి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మీరు లోకల్లో ఉన్నారు. అతని చరిత్ర, అతని యొక్క పద్ధతులు అవన్నీ మీకు తెలిసినాయి. కానీ అమాయక గిరిజనులు మోసం చేస్తూ రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ తనకున్న టైంలో గిరిజనుల దగ్గర ఉన్న భూములను లాక్కొని గవర్నమెంట్ పట్టా ఇచ్చే భూములు కూడా లాక్కున్న పరిస్థితులు ఉన్నాయి.
ఐటీడీఏ పిఓ గారు పది ఎకరాలకి స్వయంగా వచ్చి కలెక్టర్ గారు పిఓ గారు ఇచ్చిన పట్టాల భూములను కూడా తా తాను లాక్కున్న రోజులు ఉన్నాయి. అదేవిధంగా ఒక హరిజన రాంపురం దగ్గర దైత బాలమ్మ ఇవాళ ఆ కుటుంబం లేకుండా చేశారు, ఆ భూమిని లాక్కోవడమే కాకుండా. అలాంటి పెద్ద మనిషి కేసులు పెడితే అక్రమ కేసులు అట. గతంలో ఇదే హరిప్రియ తన అనుచరులతోని అతని అతని దగ్గర ఉన్న జీబులు, ట్రాక్టర్లు అవి రకరకాలుగా ఏదో ఫైనాన్స్ అని చెప్పి ఇదే లాక్కున్న బాబులు రోజులు ఉన్నాయి. ఈ పెద్ద మనిషి మీద గతంలో ఒక రౌడీ షీటర్ ఉంది. ఆ రోజు కాపాడేది కూడా కోరం కనకయ్య గారు. ఆ కేసు రౌడీ షీటర్ పోవటానికి. అలాంటిది ఇవాళ ఆయన రోజుకో పార్టీ, పూటకో జెండా మార్చే వ్యక్తి, అతని ఏదో వాళ్ళ పార్టీలో ఉన్నట్టుగా అతని మీద ఏదో అక్రమ కేసులు పెట్టినట్టుగా ఈ పెద్ద మనుషులు ఇవాళ అక్రమ కేసులు అని చెప్పి చెప్తున్నారు. ఎవరండి, ఎవరు ఎవరు ఏమైనా పొలిటికల్ కాక వాళ్ళు కేసు పెట్టే అక్రమంగా వాళ్ళ మీద రైతులను మోసం చేశాడు. ఇవాళ వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తే ఏదో రూపాయి వస్తే ఆశిస్తే అట్లాంటిది మొత్తం ఇవాళ పంట మొత్తం నాశనం అయిపోయింది. అది కాకుండా అది అదిపోగా మళ్ళీ వరి పొలం వేసుకోమని చెప్పి ఆ వరి పొలం మొత్తం పోయింది. ఇట్లాంటి పరిస్థితుల్లో అతని మీద కేసు పెట్టామని చెప్పి చెప్పడం ఈ పెద్ద మనుషులు చాలా విడ్డూరంగా ఉంది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.
ఇరవై రోజుల కాడ నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. ఎందుకంటే మా గొల్లపల్లి ఎంపీటీసీ పరిధిలో రైతులకు జరిగినటువంటి అన్యాయం మీద వాళ్ళు రెండుసార్లు కూడా వాయిదాలు పెట్టడం జరిగింది. ఇట్లా నకిలీ విత్తనాలు ఇచ్చారు, మొలకెత్తలేదు, మళ్ళీ ఒకసారి వేసినాక వాటిని ఖరాబ్ చేయండి అని చెప్పి చెప్పి వాళ్ళే సాక్ష్యాధారాలు లేకుండా వాళ్ళే పురుగు మందులు ఇచ్చి కంపెనీ వాళ్ళ సంబంధం లేకుండా దున్నేయమని చెప్పి చెప్పిర్రు. రెండుసార్లు వాయిదాలు పెట్టి రైతులకు నష్టపరిహారం ఇస్తామని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది విలేజ్లోకి వచ్చి. దాని తర్వాత రైతులకు విసుగు చెంది వీళ్ళు వాయిదాలు పెట్టుకుంటూ ఇట్నే కాలయాపన చేస్తున్నారని చెప్పేసి నా దగ్గర రావడం జరిగింది. వస్తే నేను పెద్దలు కోరం సురేంద్ర గారి దగ్గర తీసుకెళ్ళి, అన్న ఇట్లా రైతులకు అన్యాయం జరిగింది, మరి ఇట్లా జరిగిందని అంటే వాళ్ళు పూర్తిగా అడిగి రెండుసార్లు కూడా ఇదే లక్కినేని సురేంద్రరావు ఇంటికి రైతులను పంపడం జరిగింది స్వయంగా. మీరు వెళ్ళండి, మీకు ఏ పద్ధతిలో అయితే మీకు విత్తనాలు వేసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు, ఆ పద్ధతి ప్రకారంగా పంట రాకపోతే నష్టపరిహారం మీరు అడగండి, ఒకటికి రెండు సార్లు అడగండి. ఒకవేళ మీకు వాళ్ళు అన్యాయం చేస్తే అప్పుడు పెద్ద ఆయన ఎమ్మెల్యే గారి దగ్గరికి పిలిపించి ఆ కంపెనీ వాళ్ళని కూడా పిలిపించి ఆ రైతులకు న్యాయం చేద్దామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దాని తర్వాత రెండు రోజులు ఒక రోజు పోతే ఇంటి దగ్గర లేడు ఆ వ్యక్తి. నేను కూడా వెళ్ళా. రెండో రోజు పోతే ఉన్నాడు, కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న కుక్కను వదిలిపెట్టి దాదాపు రెండు గంటల సేపు దాకా బయటకు కూడా రాలే గేటు దగ్గర.
సరే, వీళ్ళు అడిగిన అడిగినాక అయిపోయింది. పోయినాక రైతులు కంప్లైంట్ పెట్టారు. కంప్లైంట్ పెట్టినాక కూడా పోలీస్ శాఖ వారు, వ్యవసాయ శాఖ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి విజిట్ చేయడం జరిగింది. మరి ఇదంతా వాస్తవం కాదా? అన్యాయం జరిగింది, నకిలీ విత్తనాలు ఇచ్చిందన్న వాస్తవమే కదా. కానీ ఒక బడా నాయకుని పట్టుకొని ఒక స్థానికంగా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి హరిప్రియ గారు రైతుల పక్షాన నిలబడకుండా మరి అక్కడ రైతులకు అన్యాయం జరిగిందని చెప్పి మండలం మొత్తం కూడా వారం రోజుల నుంచి పేపర్లో మారుమోగుతా ఉంది. రైతులందరూ లబోదిబో మొత్తుకుంటా ఉన్నారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కనీసం ఆ రైతుల్ని మందలేయకుండా తోటి గిరిజన రైతులకు అన్యాయం జరిగితే ఒక గిరిజన మాజీ శాసనసభ్యురాలుగా ఉండి అక్కడికి వచ్చి మరి విజిట్ కూడా చేయలే, కనీసం రైతులను కూడా ఒక మందలేలే, అసలు ఏం జరిగింది ఏందని మందలేయకుండా ఈ లక్కినేని సురేంద్రరావుకు సపోర్టుగా నిలబడి ప్రెస్ మీట్లు పెట్టడం, రైతుల్ని బెదిరియడం, ఎటు తిరిగి వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళకి ఇచ్చేటువంటి ఏదైతే నష్టపరిహారం ఉందో అది ఎగ్గొట్టించాలి అనే ఆలోచనతోటి వాళ్ళు ఇలా ప్రయాణం చేస్తూ ఉన్నారు. తప్పుడు ఆరోపణలతోటి కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన బురద జల్లాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుండి ఇప్పటికైనా నిజ వాళ్ళకు జరిగినటువంటి అన్యాయాన్ని వాళ్ళకి ఇచ్చేటువంటి ఏదైతే నష్టపరిహారం ఉందో అది ఎగ్గొట్టించాలి అనే ఆలోచనతోటి వాళ్ళు ఇలా ప్రయాణం చేస్తూ ఉన్నారు. తప్పుడు ఆరోపణలతోటి కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన బురద జల్లాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుండి ఇప్పటికైనా నిజ నిజాలు తెలుసుకొని రేగా కాంతారావు కానివ్వండి, హరిప్రియ గారు కానివ్వండి, జాగ్రత్తగా రైతులకు ఎటువంటి న్యాయం జరగ అన్యాయం జరిగిందో ఆ అన్యాయం జరిగిన అన్యాయాన్ని గ్రహించైనా ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా ఉండాలని, లేదంటే ఫ్యూచర్లో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల ఆగ్రహవేశాలకు గురికాక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళు కావాలని చెప్పి కేసులు పెడతా ఉన్నారని చెప్పేసి అన్నారు. హరిప్రియ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇల్లందులో పాపం లారీ ఓనర్ ఉండే చిట్టిబాబు గారు అని చెప్పి ఒకే ఒక్క కేసు పెట్టేసి ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీ హరిప్రియ గారిది. ఇది ఒకటి వాళ్ళు కూడా గుర్తుంచుకోవాలని చెప్పి.
ఇలా మాది గోపెతండ. మేము ఇట్లా ఈ మొక్కజొన్న సీడ్ ఉంది మంచిగా ఉంటుంది అని చెప్పేసి చెప్తే వేసుకున్నాము. అయితే దాని ద్వారా కంపెనీ వాళ్ళు వచ్చి మళ్ళీ అది పనికిరాదు దున్నేయండి అని చెప్పేసి అన్నారు. వాళ్ళు దున్నేయమని చెప్తే మేము సెకండ్ అది సెకండ్ మళ్ళీ ఆ మొక్కజొన్నలో కలుపు మందు కూడా వాళ్ళే ఇచ్చారు. అది స్ప్రే చేసేసాము. దున్నేసి వేరే పంట వేసుకోండి, ఇప్పుడు దానికి తగ్గట్టు నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇరవై ఐదు వేలు మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్నాం మా గ్రామ పెద్ద మనుషులు, మాజీ సర్పంచులు అందరం వచ్చి మాట్లాడుకున్నాం. సురేంద్ర గారు కంపెనీ వాళ్ళు అక్కడ ఉన్నారు. సురేంద్ర గారు కంపెనీ వాళ్ళు ఏమన్నారంటే నాకు సంబంధం లేదు, నేను వరి పొలాల్లో వేయొద్దని చెప్పానని చెప్పేసి అంటే లక్కినేని సురేంద్ర గారు ఒప్పుకున్నారు. నేను ఇస్తాను, వాళ్ళు ఇక ఒప్పుకోవట్లేదు కాబట్టి నేనైనా ఇస్తాను అని ఇరవై వేలు అని చెప్పేసి అన్నారు. మా ఇప్పుడు కంపెనీ వాళ్ళు మాకు తెలియదు కదా ఎవరో, మీరు మాకు పరిచయం చేశారని చెప్పేసి అన్నాం మేము. సరే అని చెప్పేసి అన్నారు. ఆ అమౌంట్ దానికి వాయిదా పెట్టుకున్నాం. వాయిదా పెట్టుకొని ఆ లోపు మేము ఏం చేసుకున్నాం అంటే నెక్స్ట్ పంట వేసుకోవాలి కదా, దానికి అమౌంట్ కావాలి, రైతులు మా దగ్గర డబ్బులు లేవని చెప్పి ఫలానా టైం వరకు ఒక వారం టైం పెట్టుకున్నాం. ఆ టైం వరకు అందియండి అంటే సరే అని చెప్పేసి అనుకున్నారు. ఆ వారం చూసినాం. ఆ వారం తర్వాత ఇంకో ఐదు ఆరు రోజులు చూసినాం. నెక్స్ట్ వారం అది కూడా అయిపోయింది. దాని తర్వాత మేము ఏం చేసినామంటే ఎమ్మెల్యే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొద్దిగా ఇప్పుడు మనకు సార్ వాళ్ళు ఉన్నారు కదా అడుగుదాం ఏమంటారు, కంపెనీ వాళ్ళు ఎవరో మనకు లేదు కదా, సురేంద్ర గారు ఇట్లా అన్నారని చెప్పేసి సార్ వారిని కలుస్తామని సురే మన కనకాల ఇంటి దగ్గరికి వెళ్తే మన సురేంద్ర గారు ఏమన్నారు, మన కోరం సురేంద్ర గారు ఏమన్నారు, సురేంద్ర గారు అమౌంట్ ఏమన్నారా ఏమన్నారు అంటే ఏమనట్లేదు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సార్ అని చెప్పేసి అన్నాం. అంటే ఒకసారి ఇంటికి వెళ్ళి ఏమంటారు కనుక్కొని రండి అని చెప్పేసి సురేంద్ర అన్న చెప్పారు. చెప్తే మేము ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ చేసినాం, ఒక వన్ అవర్ టూ అవర్ అట్లా వెయిట్ చేసినాం, ఎవరు లేరని చెప్పేసి ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే ఆయన ఏమన్నారు, ఖమ్మం పోతున్నా నేను, కోర్టు వాయిదా ఉంది, సాయంత్రం మూడు గంటలకు మీ ఊరికి వస్తాను, సాల్వ్ చేస్తాను ప్రాబ్లం ఇస్తానని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి సురేంద్ర అన్న ఇంటికి వెళ్ళి మేము అన్న పలానా ఇట్లా చెప్పారని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయినాం. చూడండి ఇవాళ ఒకరోజు అన్నారు కేసుల వరకు. మాలో కొంతమంది మేమందరం ఒకళ్ళం కాదు కాబట్టి ముప్పై నలభై మంది ఉన్నారు ఊరు నుంచి. ఒకళ్ళ మీద ఒకళ్ళొకళ్ళు ఏమంటారంటే కేసు పెడతాం, కేసు పెడితే వాళ్ళే వచ్చి ఇస్తారు కదా అన్నట్టుగా చెప్తా ఉంటే ఇవాళ ఒకరోజు చూద్దాం అని అన్నాడు కదా అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయినాం. మళ్ళీ నెక్స్ట్ డే పొద్దునే వచ్చి మళ్ళీ అన్నోళ్ళ ఇంటికే పోయినాం. అన్న ఏం చేయమంటారు, నిన్న పోతే ఇట్లా అయింది అని చెప్తే మళ్ళీ ఇప్పుడు పోండి, ఇప్పుడు పోతే ఏం చెప్తారు అని చెప్తే మళ్ళీ ఆ రోజు పొద్దున్న పోయినాం. పొద్దున్న పోతే ఆ రోజు మళ్ళీ ఒక రెండు మూడు గంటలు ఇక లోపలికి వెళ్దామంటే మాకు కొద్దిగా వాళ్ళ కుక్కలు బయట వదిలిపెట్టి ఉన్నాయి కదా, గేట్ తీయాలంటే భయం అవుతుంది అని చెప్పేసి ఫోన్ చేసినాం. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఒక టూ అవర్స్ వెయిట్ చేసినాం. వెయిట్ చేసిన తర్వాత ఆయన బయటకు వచ్చారు. మాట్లాడు మాట్లాడితే ఏమన్నారంటే మీకు డబ్బులు ఐదో రెండు మూడో తారీఖు కుంభమేళలో ఆ కంపెనీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చినప్పుడు నేను వాళ్ళని పట్టుకొచ్చి ఐదో తారీఖు వరకు తీసుకొచ్చి మీకు అమౌంట్ ఇస్తానంటే ఎంత ఇస్తారంటే ఆ ఇరవై ఇరవై వేలే నేను ఒప్పుకున్నా కదా, ఆ ఇరవై ఇరవై ఇప్పిస్తా అని చెప్పేసి అన్నారు. ఆ ఇరవై ఇరవై వేలు అయితే మాకు సరిపోదు, ఆ దానికోసం అయితే మేము ఇంటికాడనే ఉండేటోళ్ళం, మాకు ఇరవై ఇరవై రెండో పంట కూడా వేసినాం. కొంతమంది పది నుంచి పదిహేను ఎకరాల వరకు వరి పొలం వేస్తే మీరే ఇచ్చిన కలుపు మందుతో ఆ వరి పొలం కూడా చచ్చిపోయింది, కాబట్టి మా అమౌంట్ సరిపోదు, మాకు రైతులు మీరు ఆలోచించి అమౌంట్ ఇవ్వాలని చెప్పేసి అన్నాం. అయితే ఆ ఐదు ఆ ఇరవై వేల వరకు అయితే నేను ఇప్పగలను, రిమైనింగ్ అయితే నాకు అంత చేయలేను. వాళ్ళ కంపెనీ వాళ్ళు ఏమంటారు అంటే ఇక మాకు కొంతమంది ఏమన్నారు మా దాంట్లోనే ఇక ఈయన ఇరవై ఇరవై వేలే ఇస్తారేమో ఎక్కువ ఇయ్యరేమో అని చెప్పేసి మా మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం. ఏమంటారో దాన్ని బట్టి ప్రొసీడ్ అవుదామంటే సార్ వాళ్ళ దగ్గరికి వెళ్దాం. కనుక సార్ దగ్గరికి పోతే ఏమంటారు మీ ఇష్టం, ఇప్పుడు ఇస్తారంటే తీసుకోండి, లేకుంటే లేదు అంటే మేమే అన్నాం సార్ ఇరవై ఇరవై వేలు ఇస్తారట, మాకైతే పడదు అంటే ఏమంటారు సురేంద్ర ఏమన్నా ఏం చేస్తారు మీరు అంటే మాకు కేసు కావాలి, మేము కేసు చేస్తామని చెప్పేసి అన్నాం. అయితే కేసు చేస్తామని చెప్పేసి స్టేషన్కి వచ్చి కేసు ఇచ్చినాం. దాని ద్వారా ఇప్పుడు అది కేసు ఇచ్చేసినాం. అయిపోయిన తర్వాత ఇప్పుడు మాకు మొన్న అమౌంట్ ఇచ్చారు, దానికి తగ్గ అమౌంట్ ఒక నాలుగు లక్షల ముప్పై వేలు ఒప్పుకున్న అమౌంట్ ఇచ్చేశారు. కానీ మా గ్రామ మాజీ సర్పంచ్ ఉన్నారు కదా, ఆయన దగ్గర రైతులు ఎవరికి పంచ పదిహేడో తారీఖు నుంచి ఇరవై తారీఖు పంచమని చెప్పేసి అన్నారు. ఆ ఇప్పుడు మేము ఎమ్మటెమ్మటే కావాలి అంటే ఇప్పుడు వాళ్ళ డెసిషన్ ఏందో మాకైతే ఓపెన్గా చెప్పలేము, కానీ పదిహేడు నుంచి ఇరవై తారీఖు మీకు పంచుతారు, ఆ లోపు గ్రామ పెద్ద మనిషి దగ్గర ఉంటుంది అని చెప్పేసి ఆ అమౌంట్ వాళ్ళు సరే ఏదైతే ఏంది సరే అనుకోకుండా ఆయన జైలుకి వెళ్ళారు కదా, ఇవన్నీ అమౌంట్ అయితే ఇవాళ కాకపోతే రేపైనా వస్తుంది అని చెప్పేసి మేము అనుకున్నాం. సరే అని చెప్పేసి మన రాజీ పత్రాల మీద సంతకాలు తీసుకున్నారు. ఇది జరిగింది.
ఎంత ఇచ్చారు అమౌంట్?
నాలుగు లక్షల ముప్పై వేలు ఇచ్చారు.
ఎంతమంది రైతులు?
అంటే రైతులు అంతమంది అని కాదు, ఇందులో మెయిన్గా నష్టపోయిన నష్టపోయిన వాళ్ళు ఎంతమంది దాన్ని చూసి మీరు మీరు గ్రామ పెద్దలు ఉంటారు కదా, చూసి డెసిషన్ చేసుకోండి, ఆయన బయటికి రాగానే రిమైనింగ్ అమౌంట్ మీకు అప్ప చెప్తామని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి మేము
ఇప్పుడు మీరేమంటున్నారు మరి?
ఇప్పుడు మా మా దాంట్లో మా రైతులు ఏమంటారు, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మేము నలుగురు ఐదుగురు కూర్చొని ఇక్కడ ఒక పది మంది కూర్చొని సెట్ చేసుకున్నాం. చేసుకున్నప్పుడు మళ్ళీ ఆయన పెద్ద మనిషి, ఆయన జైలుకి వెళ్ళారు కదా, ఇవన్నీ ఎందుకు అని చెప్పి సెట్ చేసుకున్న తర్వాత ఏమైంది, ఊరికి వెళ్ళిన తర్వాత మీరు ఆ గ్రామ పెద్ద మనిషి దగ్గర డబ్బులు ఎందుకు రైతులకు ఇచ్చారా అని చెప్పేసి వాళ్ళు అంటారు. మాకు ఈ రోజు ఈవినింగ్ వరకు కానీ రేపు పొద్దున్న వరకు కానీ మా అమౌంట్ రైతులకు ఎంతెంత పడుతుందో మాది మాకు సెటిల్ చేసిన తర్వాత మేము ఎక్కడ వరకైనా వెళ్తాం. కోర్టు దగ్గర కాదు, ఎస్పీ సార్ దగ్గరికైనా వెళ్ళి మాకు మాకు రైతులకు రావాల్సిన అమౌంట్ మాకు వచ్చింది, మేము రాజీ పడుతున్నాం సార్, ఆయన తప్పేం లేదని చెప్పేసి ఒప్పుకున్నాం.